ఈ నెల 25న మనకు అతిపెద్ద amavasya రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన amavasya. ఇది సామాన్యమైనది కాదని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుకనండి కలబంద మొక్కతో ఇలా చెయ్యండి. 7 తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. కలబంద మొక్క అతీత అంటే పవిత్రమైనదనమాట. అతీత శక్తివంతమైనది, చాలా చాలా ఏంటంటే పవర్ఫుల్ ఆ మొక్క అని చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఈ మొక్కలో ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే కలబంద మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారని కొన్ని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కలబంద మొక్క చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి కలబంద మొక్కతో amavasya రోజున ఎవరైతే ఈ పనిని చేస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే గనక ఆనందం వెల్లివిరుస్తుంది. వాళ్లకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. భోగ భాగ్యాలతో వాళ్ళ ఇల్లు తులతూగుతూ ఉంటుంది అని మనం చెప్పొచ్చు. అందుకే కలబంద మొక్క పరిహారం అనేది విధంగా ఆచరించండి. నార్మల్గా చెప్పాలంటే amavasya చాలా శక్తితో కూడి వస్తుందన్నమాట. అంటే ప్రతి నెలలో మనకు amavasya వస్తుందండి, అది సర్వసాధారణం, అందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే కనుక ఈ amavasya ఇక్కడ కనుక మనం గమనించుకున్నట్టయితే ఒక్కొక్క amavasya ఏంటంటే కనుక ఒక్కొక్కసారి అమృత ఘడియలతో వస్తుంది, ఒక్కొక్కసారి పవర్ఫుల్గా వస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక కొన్ని అంటే అద్భుత శక్తుల్ని తీసుకుని వస్తుందన్నమాట. చాలా వరకు కూడా శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుందండి. amavasya అంటే చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునేది. amavasya అంటే ఏంటంటే కనుక దురదృష్టాన్ని తొలగించుకుని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకునేది. అలానే కాకుండా amavasya రోజున నియమాలు పాటించకపోతే జీవితాంతం అష్టకష్టాలు కూడా తప్పవని కూడా అందులో హెచ్చరించడం జరుగుతూ ఉంటుందన్నమాట శాస్త్రాల్లో. అందుకే ఖచ్చితంగా అండి కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. అలా ఆచరిస్తేనే మంచిది. amavasya కాబట్టి ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, దూర ప్రయాణాలు అసలు చెయ్యకూడదండి. amavasya ఎంత మంచి చేస్తుందో అంత చెడు కూడా చేస్తుంది. amavasya రోజు భూమిపైన ఎన్నో దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయి, అంటే సంచరిస్తూ ఉంటాయి. వాటి ద్వారా మనకు చెడు జరుగుతూ ఉంటుంది. కాబట్టి దూర ప్రయాణాలు చేయటం, రోడ్ల మీద నడిచేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్త పడటం, అలానే కాకుండా కొన్ని కొన్నిసార్లు చెప్పాలంటే గనక మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. amavasya వచ్చిందంటే ఏదో ఒక మంత్రము, తంత్రము, సాధన ఇలాంటివి చేయటం, నేర్చుకోవటం, ఇతరులపై ఏంటంటే గనక ఎఫెక్ట్ అనేది చేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ మనందరికీ తెలిసిందే. అలానే ఏంటంటే amavasya అంటే దిష్టి తీసేసుకోవటం, దోషాన్ని తొలగించుకోవడం ఇలా కూడా పనిచేస్తూ ఉంటుంది కదా. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, amavasya రోజున నల్లటి వస్త్రాలు ఎట్టి పరిస్థితులు కూడా ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే మాత్రం శని మన జీవితంలో ఇంకా ఏంటంటే గనక పెరుగుతుంది. రెండింతలు శని పెరగడంతో పాటు మన జీవితం ఏంటంటే అల్లకల్లోలంగా మారిపోతుంది. కోరి మనమే కష్టాలు తెచ్చుకున్న వారమవుతాము. అందుకే నల్లటి వస్త్రాలు ధరించడం కానీ, దూర ప్రయాణాలు చేయటం కానీ, amavasya రోజున ఏంటంటే గనక మనము అంటే రోడ్ల మీద వెళ్ళేటప్పుడు చూసుకోకుండా అది ఇది తొక్కటం కానీ ఇలాంటివి చేస్తే మాత్రం మనకు ఇంకా కష్టాలు తప్పవని చెప్పొచ్చు. కాబట్టి చూడండి, జాగ్రత్తగా ఉండండి. కొంతమందికి amavasya అంటేనే భయం ఉంటుందండి. చాలా మంది కూడా ఏంటంటే భయపడతారు. మనం కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మాకు నార్మల్గా రోజుల్లో బాగానే ఉంటుంది. amavasya వచ్చిందంటే మా ఇంట్లో ఒక రోజు ముందైనా తర్వాత అయినా గొడవ జరుగుతూ ఉంటుందండి. ఎందుకు ఇలా జరుగుతుందో మాకు ఇప్పటి వరకు తెలియదు. కానీ మాకైతే amavasya వస్తే చాలా భయం అండి. కొంతమంది ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, కొంతమంది డల్లుగా ఉంటారు, కొంతమంది ఏంటంటే అంటే ఇలాంటివి నమ్మరు, కొంతమంది నమ్ముతారు. ఇలా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది కదండి. అలా అమావాస్య కొందరికి కలిసి వస్తుంది, కొందరికి కలిసి రాదు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య రోజు నుండి పిల్లలు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, తప్పకుండా దిష్టి తీయాలండి. దిష్టి తీస్తేనే మంచిదనమాట. దిష్టి తీస్తేనే కదా వారిపై ఉండే చెడంతా కూడా పోతుంది, వారికి మంచి జరుగుతుంది. కాబట్టి దిష్టి తీయటం చాలా ముఖ్యమని చెప్పొచ్చు. దిష్టి ఖచ్చితంగా తీయండి. మీ పిల్లలు కావచ్చు, ఇంట్లో పెద్దవారు ఎవరైనా సరేనండి, దిష్టి తీసుకోండి. ఇంకా ఆ తర్వాత స్నానం ఖచ్చితంగా చేయండి. ఇంటిల్లి పాది కూడా అమావాస్య అండి. మిగతా రోజుల్లో అంటే మనము అంటే ఇలా తలస్నానం అందరూ చేసినా చేయకపోయినా ఒక్కొక్కరు ఒంటి స్నానం చేస్తారు, తలస్నానం చేస్తారు ఇంట్లో అయినా. అలా ఏంటంటే కనుక అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా అండి తలస్నానం ఇంటిల్లి పాది చేయాలి. కుదిరితే 2 పూటలు, కుదరకపోతే ఒక పూట స్నానం చేస్తే సరిపోతుంది. ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవిని ఎవరైతే నిష్ట నియమాలతో పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మీరేం చెయ్యకండి, ఆవునేతితో దీపం పెట్టండి. మన శక్తి కొలదండి, మన స్తోమత ఎంత ఉంటుందో అంతే, కానీ అంతకు మించి కాదు. ఇప్పుడు మనం నువ్వుల నూనెతోనే దీపం పెడతామంటే కనుక నువ్వుల నూనెతోనే పెట్టుకోండి. లేదు మేమేంటంటే కనుక ఆవునేతితో పెడతామంటే ఆవునేతితో పెట్టండి. చూడండి, మీరు ఈ ఒక్క అమావాస్య రోజు ఎర్రటి పుష్పాలు అమ్మవారికి సమర్పించి దీపారాధన చేసేసి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేయండి. మీ సుడి తిరిగిపోతుంది. మీ ఇంటికి వచ్చే కళని మీరే అంటే ఆశ్చర్యపోతారనమాట. ఆ వెలుగు కావచ్చు, ఆ కాంతి కావచ్చు, ఇంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ కావచ్చు, ఇదంతా ఏంటంటే కనుక మనని షాక్కి గురి చేస్తుంది అనమాట. మనం షాక్ అయ్యేలాగా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా దీపం పెట్టండి. ఇంకా తర్వాత ఏంటంటే ఇంట్లో అండి మన ఇంటికి మంచి కూడా ఆకర్షిస్తుంది, చెడు కూడా ఆకర్షిస్తుంది. ఇంట్లోకి చెడు శక్తులు కూడా వస్తాయి, మంచి శక్తులు కూడా వస్తాయి. అవి మానవుల అంటే ద్వారానే ఏంటంటే కనుక ప్రవేశిస్తూ ఉంటాయి కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక కలబంద మొక్కతో ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. కలబంద మొక్క మీ ఇంట్లో ఉందనుకోండి, చాలా అదృష్టం అండి. నిజానికి చెప్పాలంటే కనుక కలబంద మొక్క ఎవరింట్లో అయితే గుబురుగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉందని అంటే అర్థం అనమాట. ఇది 99% అండి. ఏంటంటే నిపుణులు కూడా ప్రూఫ్ చేసిన మాట. ఇదేంటంటే మనకు శాస్త్రాల్లో కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. ఎక్కడైతే కలబంద మొక్క చక్కగా అండి గుబురుగా పెరుగుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉందని అర్థం అనమాట. అలానే కలబంద మొక్క ఏంటంటే గనక ఎడమ వైపుకు వాలి పెరుగుతున్నట్టయితే ఏంటంటే మన ఇంట్లోకి అంటే సంపాదన రాబోతుందని అర్థం. అదే కుడివైపుకు వాలి పెరుగుతుందనుకోండి కలబంద మొక్క, మన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని అర్థం అనమాట. నిటారుగా కలబంద మొక్క పెరిగితే ఖచ్చితంగా కోటీశ్వరులం అవుతామని అర్థం అనమాట. అంటే వెంటనే అది పెరగగానే మనం అవుతామని కాదు, అది ఎలాగైతే ఎదుగుతూ ఉందో అలా మన సంపాదన ఎదుగుతూ ఉంటుందన్నమాట. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. కాబట్టి కలబంద మొక్క చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. కలబంద మొక్క చాలా శక్తివంతమైనదిగా చెబుతూ ఉంటారు. కలబంద మొక్క ఏంటంటే గనకనండి దిష్టి కోసం వాడుతూ ఉంటారు. కలబంద మొక్కతో అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. నార్మల్ డేస్ కంటే కూడా అమావాస్య రోజున కలబంద మొక్క పరిహారం 100% కాదు 1000% ఫలితాన్ని తెచ్చి పెడుతుందన్నమాట. అందుకే కలబంద మొక్క మీ ఇంట్లో ఉన్నా లేదంటే గనక మీ ఇంటి ఆభరణంలో ఉన్నా సరేనండి, చిన్నదైనా సరే పెద్దదైనా సరే పర్వాలేదండి, వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. అంటే వేర్లతో సహా తీసుకొచ్చుకోండి. వేర్లతో సహా తీసుకొచ్చుకున్న తర్వాత చెయ్యండి.
ఒకవేళ ఇప్పటివరకు మీ ఇంట్లో మీరు కలబంద మొక్క పెట్టకపోతే ఈ amavasya రోజున చిన్న కలబంద మొక్కని తెచ్చి మీ ఇంట్లో ఒక తొట్టిలో పెట్టేసి వదిలేయండి. దానికి ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉండండి. అది ఎలాగైతే ఎదుగుతూ ఉంటుందో మీ ఇంట్లోకి సంపాదన అలా వస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మార్పుని మీరే చూస్తారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా కలబంద మొక్కని పీక్కొచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే దానిపైన కొంచెం దుమ్ము ధూళి లాంటివి ఉంటాయి, చెడు కూడా ఉంటూ ఉంటుందండి పచ్చని వృక్షం కాబట్టి. ఇలా క్లీన్ చేయండి. చేసిన తర్వాత దానిపైన కుంకుమ నీళ్లు చల్లేసి క్లీన్ చేయండి. లేదంటే పసుపు నీళ్లు కూడా చల్లొచ్చు, ఏం కాదండి. ఇలా నార్మల్ నీళ్ళతో కూడా క్లీన్ చేసుకోవాలి. చేసిన తర్వాత దానికి మొత్తం ఉండి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టండి. లేదంటే కుంకుమ పసుపు కలిపేసి బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఆ మొక్కని ఏంటంటే కనుక తలకుందులుగా ఎరుపు రంగు దారంతో వేలాడదీసేసి, అంటే కలబంద మొక్కని తలకిందులుగా వేలాడదీసేసి వేర్లు పైకొచ్చేలాగా చూసి ఆ ఎరుపు రంగు దారంతో ఏంటంటే కనుక కలబంద మొక్కని ఇంటి గుమ్మానికి కట్టాలి. కట్టిన తర్వాత దానికి ఒక ఎర్రటి పుష్పాన్ని పెట్టాలి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. భరించినప్పుడు బాధలను అధికంగా ఇస్తూ ఉంటుంది, అనారోగ్య సమస్యలను ఇస్తుంది, జీవితాలను అంటే చాలా వరకు కూడా ఇబ్బందుల్లో వేస్తుంది, జీవితంలో ఎన్నో కష్టాలను తెచ్చిపెడుతుంది అనమాట. ఇంటి పరంగా కూడా మనకేంటంటే ఇబ్బంది అనేది క్రియేట్ అవుతుంది కదా. మన ఇంటికి దిష్టి ఉంటుంది, దోషం ఉంటుంది, అన్ని విధాలుగా కూడా చెడు అనేది ఉంటూ ఉంటుంది కదా. అలా ఉండకుండా ఏంటంటే కనుక ఈ కలబంద మొక్క మనని కాపాడుతూ ఉంటుంది. కలబంద మొక్క ఏంటంటే కనుక రక్షణ కవచం లాగా ఉండి మన ఏంటంటే చాలా వరకు కూడా అండి మన ఇల్లు మనకు అనుకూలించేలాగా, ఇంటి వాతావరణం బాగుండేలాగా, ఇంట్లో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండేలాగా చేయడానికి కలబంద మొక్క పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. అందుకే కలబంద మొక్కని ఈ విధంగా తెచ్చేసుకొని ఇంట్లో ఏంటంటే కనుక గుమ్మానికి కట్టండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారు. ఇది కట్టినప్పటి నుంచి కూడా ఏంటంటే కనుక మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా కలబంద మొక్క చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి amavasya రోజున కలబంద మొక్కతో ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే కలబంద మొక్క పరిహారం అయితే తప్పక ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక అలాగే ఏంటంటే కనుకనండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, అతిపెద్ద amavasya కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా మీ ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట. ముఖ్యంగా మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, ఇలా ఏంటంటే కనుక ఇలా మనము రకరకాలుగా పిలుస్తూ ఉంటాం కదా. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఉప్పు అనేది ఏంటంటే కనుకనండి అత్యంత పవిత్రమైనది కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఎవరికైతే ఇంట్లో లక్ష్మీదేవి అంటే ప్రవేశించటం లేదు, ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలే లేవు, మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం, మాకు దైవానుగ్రహం లేదని బాధపడేవారు మీరేంటంటే కనుక ఒక 10 రూపాయలు ఖర్చు చేసి మీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ ఉప్పు నుండి ఒక బౌల్లో పోసేసి అందులో ఏంటంటే కనుక ఆ ఉప్పులో మనం బౌల్లో పోసేసుకుని స్టీల్ అయినా ఏదైనా పర్వాలేదు, పోసిన తర్వాత అందులో 11 రూపాయలు లేదా 21 రూపాయలు పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుంటే ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. లక్ష్మీదేవి మన ఇల్లు అంటే వదిలి వెళ్ళిపోదనమాట, మన ఇంట్లోనే ఉండిపోతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని తెచ్చుకుని కాసేపు పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత వంటల్లో వాడుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత వాటితో అనేక రకాల పరిహారాలు కూడా చేయొచ్చు. మీరు చెయ్యలేరనుకునే వాళ్ళు కనీసం ఉప్పుని తెచ్చి ఉప్పు ప్యాకెట్ని పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెడితే సరిపోతుంది, ఆ తల్లి సంతోషిస్తుంది అనమాట. ఉప్పు కూడా ఏంటంటే కనుక సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి అక్కడ నుంచి ఉప్పుని తెచ్చుకుంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంకొక వస్తువు అంటే మనం ఇందులో 4 చెప్పుకున్నప్పుడు కూడా మీరు రెండే తెచ్చుకోండి, ఎక్కువగా ఏం తెచ్చుకోకండి, ఎక్కువగా తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఉప్పు ఎలాగైతే తెచ్చుకుంటామో దానితో పాటు ఈ వస్తువుని కూడా తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే మీకు నచ్చిన వస్తువులండి, బలవంతంగా ఇవే తెచ్చుకోండి, ఇలాగే తెచ్చుకోవాలి, అలాగే చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు నచ్చిందనమాట. మీకు ఏదైతే అంటే అందుబాటులో ఉంటుంది, ఇప్పుడు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే వస్తువులే తెచ్చుకుంటారు. మన స్తోమతకు మించి మనం తెచ్చుకోమంటే తెచ్చుకోరు కదా. అలా ఏంటంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. 2 కానీ 3 కానీ మీకు నచ్చినవి ఎన్నైనా సరే తెచ్చుకోవచ్చు. లేదంటే కనుక కనీసం మీరు 2 అయినా సరే తెచ్చుకోవాలండి. అలా 2 వస్తువులు తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ప్రతి amavasya కూడా అండి ఈ వస్తువులనే కాదు, ఇంకా మనకు నచ్చిన వస్తువులు కూడా మనం తెచ్చుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక కర్పూరం అండి. కర్పూరం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కర్పూరం అందరికీ తెలిసే ఉంటుంది. పచ్చ కర్పూరం కానీ మనము ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఒకవేళ పచ్చ కర్పూరం తెచ్చుకోలేమండి అనుకుంటే నార్మల్గా ఒక కర్పూర బిళ్ళ ప్యాకెట్ని, అంటే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఒక 4 కర్పూర బిళ్ళలు తీసుకోండి. అంటే ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత అందులో నుంచి 4 తీసుకుని ఆ 4ని చేతితో మెదిపేసి పూజ గదిలో దేవుడి పటాల దగ్గర చల్లండి. అలానే కాకుండా బీరువాలో కూడా చల్లుకోండి. 4 చాలా ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా చేతితో మెదిపితే మనకేంటంటే పౌడర్ వస్తుంది కదా, విభూది లాగొస్తుంది. అదంతా కూడా పటాల దగ్గర మన బీరువా దగ్గర చల్లుకుంటే ఏమవుతుందంటే గనక మన దగ్గర ఉండే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటంతో పాటు మన ఇంట్లోకి మంచి చేకూరుస్తుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక బీరువాలో పెడుతున్నాం కాబట్టి, పొడిని చల్లుతున్నాం కాబట్టి బీరువా ఎప్పుడు కూడా ఏంటంటే గనక ధనంతో నిండిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏంటంటే గనకనండి ఇలా బీరువాలో అలానే పూజ గదిలో చల్లండి. అంటే మిగతా కర్పూర బిళ్ళలు అంటే పూజ కోసము హారతి కోసం మీరు ఇంకా ఉంచేసుకోవచ్చు, ఏం పర్వాలేదనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతాం. ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక కర్పూరము, రాళ్ళ ఉప్పు మీకు నచ్చింది మీరు తెచ్చేసుకుంటే సరిపోతుందనమాట. ఇక ఆ తర్వాత మూడో వస్తువు అండి. మూడో వస్తువు ఏంటంటే కనుక తెచ్చుకున్నా పర్వాలేదు, తెచ్చుకోకపోయినా పర్వాలేదు, తెచ్చుకుంటే మంచి ప్రయోజనం, తెచ్చుకోకపోతే నష్టం అంతే. బెల్లం అండి. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట. మనం ఏంటంటే కనుక దీపం పెడతాం కదా, పెట్టిన తర్వాత చిటికెడు చిటికెడు బెల్లాన్ని వేసేసి చక్కగా గట్టిగా సంకల్పం చెప్పుకుంటే కోరిక తీరిపోతుంది. అలానే కాకుండా బెల్లం ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం చిన్న చిన్న పరిహారాలకు ఏంటంటే ఆ బెల్లాన్ని ఉపయోగించుకున్న మన సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. బెల్లం తెచ్చుకున్న తర్వాత ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ అందులో నుంచి చిన్న ముక్కను తీసి నైవేద్యంగా లక్ష్మీదేవికి సమర్పిస్తే ఆ తల్లి సంతోషించి వరాల జల్లుని కురిపిస్తుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఇంటికి తెచ్చుకొని మీరేంటంటే బెల్లం బియ్య పిండి కలిపి ఆవుకు పెట్టవచ్చు, బెల్లం బొబ్బర్లు ఇలా అంటే ఏదైనా సరేనండి ఇంకా ఆవుకు పెట్టుకోవచ్చు అనమాట. అందులో ఖచ్చితంగా బెల్లం ఉండేలాగా చేసుకుని ఆవుకు పెడితే మీరు కోరిన కోరిక ఏంటంటే కనుక 48 గంటల్లో తీరిపోతుందనమాట. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. ఇలా బెల్లాన్ని కూడా ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇక ఇలా బెల్లంతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక మీరండి పంచదారను కూడా తెచ్చుకోవచ్చు. బెల్లం మేము అంటే మా ఇంట్లో ఉంది, మేము పెద్దగా వాడమండి అనుకునేవారు పంచదారను తెచ్చుకున్న ఏంటంటే కొంచెం పంచదారను తీసేసి లక్ష్మీదేవికి నివేదన చెయ్యొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి యాలక్కాయలు. యాలక్కాయలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అమావాస్య అంటే అమ్మవారికి అంకితం చేయబడేది కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చుకోండి. కనీసం 5 యాలకులు అండి, చిన్న ప్యాకెట్ అండి, 10 రూపాయలు 20 రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది కదా, అది ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న యాలకులను ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మీరు అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోవాలన్నమాట. యాలకులను పెట్టి పూజించుకున్న అనంతరం ఏంటంటే ఆ యాలకులను తీసేసి బీరువాలో పెట్టుకోండి, లేదంటే మీతో పాటు ఉంచేసుకోండి. మీరు ఎలా చేసినా మీకైతే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. యాలకులు అత్యంత శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము, ఆ తల్లి రూపంగా కూడా భావించబడతాయి. కాబట్టి 21 యాలకులను తీసేసుకుని దండలాగా గుచ్చేసి మాలను కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. అమ్మవారికి ఏ విధంగా సమర్పించిన తర్వాత దాన్ని తీసి వ్యాపారం చేసే చోట్ల పెట్టుకున్న, బీరువాలో దాచుకున్న మనకు ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. కాబట్టి యాలకులు తెచ్చుకొని చిన్న పరిహారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత లవంగాలండి. లవంగాలు ఏంటంటే కనుక మనము అంటే చిన్న ప్యాకెట్ తెచ్చుకోవాలన్నమాట. లవంగాలు ఇంటికి తెచ్చుకున్న తర్వాత అందులో ఒక పువ్వు ఉండే లవంగాన్ని చూసి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఏంటంటే కనుక ఆ లవంగాలనండి అంటే చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ ఒక్క లవంగాన్ని మనం దీపంలో వేసేసి దీపం వెలిగించుకోవాలి. అంటే వెలిగే దీపంలోనే లవంగాన్ని వేయాలి, కానీ పువ్వు ఉండాలన్నమాట. అలా వేసేసి గట్టిగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఇంట్లో జరిగే కొన్ని అనార్థాలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు భరించలేకపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా అండి మీరు యాలకులు కానీ లవంగాలు కానీ తెచ్చుకోండి. ఏది తెచ్చుకున్నా లక్ష్మీ కటాక్షం అయితే ఖచ్చితంగా కలగటం ఖాయమని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ఆవు బొమ్మని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. మన ఇంట్లో ఇప్పటి వరకు ఆవు బొమ్మ లేదు, తెచ్చుకోవాలనుకున్నాం అనుకునేవారు ఆవు బొమ్మ కానీ ఏనుగు బొమ్మను కానీ ఇంటికి తెచ్చుకోండి. ఏనుగు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే మనకు గజకేసరి యోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం తప్పక మనకు సిద్ధిస్తుంది. ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే అంటే 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. తెచ్చుకోకానే సరిపోదండి, వాటిని పూజగదిలో పెట్టి చక్కగా పూజించుకోవాలి. లేకపోతే ఏంటంటే కనుక మనకు పెద్దగా ఫలితం అనేది రాదనమాట. పూజగదిలో పెట్టి పూజించుకోవటం వల్ల మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు.
ఇక
కాబట్టి తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక కలబంద మొక్కని ఇంటికి తెచ్చి నాటిన తర్వాత అమావాస్య రోజు నాటుకున్నా లేదంటే శుక్రవారం రోజు నాటుకున్నా సరేనండి, నాటిన వెంటనే ఏంటంటే కనుక కలబంద మొక్కకండి ఇలా నీళ్ళల్లో ఏంటంటే కనుక కొంచెమంతా అంటే పసుపు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే చిటికెడంత గంధం కలిపి ఆ యొక్క చెట్టుకండి సమర్పించండి, కలబంద మొక్కకు సమర్పించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక సంపాదన ఆగిపోతుంది కదా, సంపాదన ఏంటంటే తిరిగి ప్రారంభం అవ్వాలంటే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేయాలి అని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అలా ఆ నీటిని సమర్పించటం వల్ల ఆగిపోయిన సంపాదన తిరిగి ప్రారంభం అవ్వటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఈ విధంగా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత మీరు వ్యాపారం చేసే దగ్గర కూడా కలబంద మొక్కని పెట్టుకోవచ్చండి, ఏం కాదు, మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలా కలబంద మొక్కని ఎక్కడ పెట్టినా కానీ మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. కలబంద మొక్క అతీత శక్తివంతమైనది కాబట్టి కలబంద మొక్కతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. అదృష్ట మొక్క ఏంటంటే కనుక దిష్టిని దోషాన్ని తొలగించే మొక్క, చాలా వరకు కూడా అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా ఉపయోగపడే మొక్క అని చెప్పొచ్చు. ఇలా కలబంద మొక్కకు ఏంటంటే కనుక పేర్లు ఉన్నాయన్నమాట. అలానే దైవ మొక్కగా కూడా పరిగణిస్తారు. దేవతలు నివసిస్తూ ఉంటారు కాబట్టి కలబంద మొక్క చాలా లక్కీ మొక్క అని కూడా చెప్తూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే amavasya కదా. amavasya రోజున ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇదేంటంటే కనుక తప్పకుండా అండి ఫలితాన్ని ఇస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. వాస్తవానికి చెప్పాలంటే కనుక కొంతమంది తలరాత అస్సలు కూడా బాగుండదండి. ఎప్పుడు ఏదో ఒక బాధ, ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియక కొంతమంది అంటే బాధపడిపోతూ ఉంటారు. చెప్పాలంటే వాస్తవానికి అంటే మాకు అసలు ఏది చేసుకున్నా కానండి మాకైతే కలిసి రాదండి. మా జీవితం ఏంటో కానీ మేము ఎవరికేం పాపం చేశామో తెలియదు కానీ జీవితంలో ఎప్పుడు మాకు కష్టాలే అండి. ఈ రోజు బాగున్నాం, ఈ రోజు సుఖంగా ఉన్నాం, ఈ రోజు కడుపు నిండా తిన్నాము, కంటి నిండా నిద్రపోయాము అన్నట్టుగా అసలు మా రోజు ఉండనే ఉండదండి. ఎప్పుడు ఏదో ఒక బుగులు, భయము, ఆందోళన, కష్టపడాలి, కష్టపడితేనే ధనం వస్తుంది, కష్టపడకపోతే డబ్బు రాదు అన్నట్టుగా మా జీవితం సాగుతూ ఉంటుందండి. మాకెందుకు ఇలా జరుగుతుంది, మాకు ఎందుకు ఇంత దరిద్రం పట్టి పీడిస్తుంది, ఇదంతా కూడా మాకే ఎందుకు అవుతుంది, వేరే వాళ్ళకి ఎందుకు కాదని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు. మన ఇంట్లో మన అమ్మలు, మన నానమ్మలు ఎవరైనా సరే మన పెద్దవారు కూడా అండి ఇలాగే బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళండి ఒక్కసారండి ఈ విధంగా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. అంటే ఒక్కసారికి మీ జీవితం మారుతుందని చెప్పట్లేదు, కానీ ఎంతో కొంత మార్పునైతే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మార్పుని మీరు ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయ ఏంటంటే అతీత శక్తివంతమైనది. కొబ్బరికాయకు చాలా పవర్ ఉంటుంది. చాలా మందికి తెలియని విషయం ఇది. కొబ్బరికాయే కదా, దానివల్ల ఏమవుతుంది, కొబ్బరికాయ దేవుడికి కొడతారు, కానీ కొబ్బరికాయ దిష్టిని తీసేస్తుంది. కొబ్బరికాయ ఏంటంటే కనుక చెడునంతా కూడా పోగొడుతుంది. కొబ్బరికాయ వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి, చాలా మందికి తెలియదు. కొబ్బరికాయని తీసుకున్న తర్వాత కుంకుమతో ఏంటంటే కనుక దానిపైన స్వస్తి గుర్తు వేయండి. కొబ్బరికాయ ఏంటంటే కనుకనండి పీచు పై భాగంలో మనకు పిలక అంటాము, జుట్టు అంటారు, అది తీయకూడదండి. అది తీస్తే పరిహారానికి పనిచేయదనమాట. అందుకే అది తీయకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఆ పిలకను అలాగే ఉంచేసి కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేసి, అలా వేసిన ఈ స్వస్తి గుర్తుతోనే కొబ్బరికాయని ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి. నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళండి. ఈ పరిహారం అయితే పరిహార శాస్త్రంలో ఈ విధంగానే చెప్పబడుతుంది. ఒక కొబ్బరికాయని తీసుకుని నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక నీళ్ళలో అంటే కుంకుమలో చిటికెడు కుంకుమ తీసుకుని అందులో నీళ్లు కలిపి అలా కలిపిన తర్వాత ఏంటంటే ఆ కొబ్బరికాయ నుండి తల చుట్టూదా అంటే స్వస్తి గుర్తు వేసుకోవాలి. కొబ్బరికాయ మీద వేసిన తర్వాత తల చుట్టూదా 7 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయ నీటిలో పడేస్తే మనకు సగానికి సగం దరిద్రం పోతుంది, మంచి జరుగుతుంది. మనకేంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే amavasya రోజున గుర్తు పెట్టుకోండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా సరే చెయ్యొచ్చు. ఈ సమయంలో చెయ్యండి, ఆ సమయంలో చెయ్యండి అని రూల్ ఏమీ లేదు. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం అయితే మీరు పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. మంచి రిజల్ట్ని చూస్తారు, మీరే ఆశ్చర్యపోతారు. అంటే మీపై ఏదైనా చెడున్నా కానీ పోతుంది, అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది ఉన్నా సరేనండి తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. మార్పుని మీలోనే మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఎవరికైతే జీవితంలో ఎప్పుడు కూడా అన్సక్సెస్ అంటే సక్సెస్ అనేది లేనే లేదు, కష్టపడితేనే డబ్బు వస్తుంది, ఇబ్బందులు చాలా, జీవితం ఏదో ఒక రకంగా ఇంకా నరకమే అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి చెయ్యండి, మీ తలరాత సైతం మారుతుంది. అంటే తలరాతను ఎవరు మార్చలేరు, కానీ కొన్ని రకాల సమస్యలను అయితే మనం పోగొట్టుకోగలుగుతాం. కొన్ని విధాలుగా ఏంటంటే కనుక మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు.